నమస్తే, Leo Devotional ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. నేను doctor Mohammed Dawood, astro numero graphologist. కొంతమంది డేట్స్ బాగోపోతే ఉన్నత స్థితి నుంచి కొంచెం కిందకి రావటం, పిల్లలు డెవలప్మెంట్ కాకపోవటం, హెల్త్ ప్రాబ్లమ్స్ రావటం, ఇలాంటివన్నీ జరుగుతున్నాయి. దీనికి నేను ఒక నా నలభై ఏళ్ల ఎక్స్పీరియన్స్లో చాలా రకరకాలుగా డేట్లు అబ్జర్వ్ చేయటం జరిగింది. కోర్టులో డైవర్స్ ఎందుకు జరుగుతున్నాయి, మంచి ముహూర్తంలో చేసుకున్నారు కదా ఎందుకు జరుగుతున్నాయి అని కూడా అబ్జర్వ్ చేయటం జరిగింది. ఈ అబ్జర్వేషన్లో కొన్ని కొన్ని డేట్లు ఏమిటంటే నాలుగో తారీఖు, పదమూడు, ఇరవై ఒకటి, ముప్పై ఒకటో తేదీల్లో మ్యారేజ్ చేసుకోవటం వలన కొంచెం లీగల్ ప్రాబ్లమ్స్, మధ్యవర్తులు ఇన్వాల్వ్మెంట్ కావటం, కోర్టు కేసులు, పోలీస్ కేసులు, గొడవలు ఇవన్నీ జరగటం జరుగుతుంది.
ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.